bhadrachalam Venkateswara కాలనీలో ఉన్నటువంటి శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో స్వామివారికి ఆలయ అర్చకులు శనివారం సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్వామివారి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
నిరాభాషైనం నిత్యదృప్తం నిరవద్రాయణం నిర్గుణాయనం గంగాధరాయణం సారంగపోయనం ధాగిణేనం కృతహస్తాయనం వరప్రామిణిగా దీనబంధవేన ఆర్తలోయనం ఆకాశరాజవరదాయనం యోగహృత్పద్భంద్రాయణం దామోదరాయణం జగత్పలాయనం పావాగ్నేనం భక్తవత్సలాయన త్రివిక్రమాయణం శుంశుమారాయణం జటాముకృషవిడాయనం శంఖవార్జున జగద్వ్యాపనేనం జగత్కర్త పక్షేణం జగత్పరేణం సిద్ధార్థప్రాయకాయనం విష్ణువేనం దాటారాయణం దశరథేనం దేవకీనందరాయణం కన్యాధృతాజ్ఞేనం పీతాం శ్రీకాంతాయ కళ్యాణాయ ధీర్ధీర్ధనాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళమస్తు శ్రేయస్సనకస్తూరి వాసనాద్వాతీతోరదే శ్రీయశ్రీనాథాయ దేవనాథాయ మంగళం కమలాకస్తూరి మిత్రవాంకిత ముఖ్యతే యాదాద్రవాసాయ సంపత్పుత్రాయ మంగళం నీలాచలవాసాయ నిత్యాయ పరమాత్మనే ముద్రాప్రణనాథాయ జగన్నాథాయ మంగళం రోచిష్ఠమాలికాం నందగంధబంద్రజిష్టవే విష్ణుచిత్తతనూజ వామ్రవత్తరేతటే గోవిందా గోవిందా గోవిందా.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా.
లక్ష్మీపదేనారాయణం అమృతాంశాయనం జగద్భండాయనం గోవిందాయనం శాశ్వతేనం ప్రభవేనం శేషాద్రివరం దేవాయ నమః కేశవాయ సంజ్ఞానపంజరాయణం శ్రీవత్సవక్షేణం సర్వేశాయనం గోపాలాయనం పురుషోత్తమాయ నమః గోపీశ్వరం వెంకటేశేనం వైకుంఠపదేభ్యాయం సుధాధరవేణం యాదవేంద్రం
యాదవేంద్రం నిత్యయౌవనరూపదేనం చతుర్వేదాత్మికాయనం విష్ణవే నమచ్యుతాయనం పద్మినీ ప్రియాయనం ధరాపదేనం సర్వదే నమః.
చతుర్వేదాత్మికాయనం విష్ణవేనమచ్యుతాయనం పద్మినీప్రియాయనం ధరావరేణం సర్వదేవాం దేవాయ నమః దేవపూజాయనం చతుర్భుజాయనం
నిర్మలాయ నమః. దేవపూజకాయనం చతుర్భుజాయనం
ఆశాయ నిర్వికల్పాయ నిష్కళంకాయ మాం నిరంతకాయ మాం నిరంజనాయ మాం నిరాపాటాయ నిత్యతృప్త నిరవద్రాయ నిర్గుణాయ గంగాధరాయణం సారంగమోద్ధాగినే ఈ శనివారం సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి స్వామివారి దర్శించుకొని అష్టోత్తర శతనామావళి పూజ కార్యక్రమం జరిపించుకున్నారు. మరి మనకు ఆరో తారీఖు రోజున తొలి ఏకాదశి వస్తుంది. ముక్కోటి ఏకాదశి మనకు ఒక సంవత్సరం మార్గశిర మాసంలో వస్తుంది, ఒక సంవత్సరం పుష్యమాసంలో వస్తుంది. ఏకాదశిని ముక్కోటి ఏకాదశి అంటారు. ఈ ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజునటువంటి పాలకడిలో క్షీణించినటువంటి స్వామివారు నారాయణ గారు కాంతాయ కళ్యాణాయ నిధేర్ధినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. కళ్యాణాద్భుత గాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. జై శ్రీమన్నారాయణ. మన భద్రాచల క్షేత్రంలో సీతారాం నగర్ కాలనీలో వేయించేసి ఉన్నటువంటి శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి దేవాలయంలో ప్రతిష్ఠ అయ్యి నాలుగో శనివారం శనివారం సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో వీచేసి స్వామివారిని దర్శించుకొని అష్టోత్తర శతనామావళి పూజా కార్యక్రమం జరిపించుకున్నారు. మరి ఇది ఆషాఢ మాసం. మనకు ఇక్కడి నుండి తెలుగువారికి పండుగలు ప్రారంభమవుతుంటాయి. మీరు గమనించినట్టయితే మనకు ఇదంతా ఉత్తరాయణ పుణ్యకాలం. సంక్రాంతి పండుగ నుంచి ఈ ఆషాఢ మాసం వరకు కూడా సూర్యుడు ఉత్తరాయణంలో ప్రయాణం చేస్తుంటాడు. ఈ ఉత్తరాయణంలో ఆరు నెలల పాటు మనకు పండుగలు ఏమీ ఉండవు. ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఉగాది పండుగ, శ్రీరామనవమి తప్ప మరి ఏమీ పండుగలు ఉండవు. ఆ తర్వాత మరి సూర్యుడు ఈ పదహారవ తారీఖు అంటే జూలై పదహారవ తారీఖు రోజున దక్షిణాయనంలో ప్రవేశిస్తాడు. ఈ దక్షిణాయనంలో ప్రవేశించిన తర్వాత ముందుగా రేపటి శనివారం, మరుసటి శనివారం రోజున ఆదివారం రోజు తొలి ఏకాదశి, ఆషాఢమాసం ఏకాదశి. ఈ ఏకాదశి దశని శయన ఏకాదశిని కూడా అంటారు. అంటే ఈ శయన ఏకాదశి రోజున చాతుర్మాస దీక్షలు స్వామీజీలు అయితే చాతుర్మాస దీక్ష నాలుగు నెలల పాటు దీక్ష తీసుకుని ఉంటారు. మరి ఆ స్వామివారు విష్ణు విష్ణుమూర్తి వారు పాలకడలిలో శేషతలపం పైన శయనించేసి మరలా మనకు ధనుర్మాసం ప్రారంభమైన తర్వాత, ధనుర్మాసం అంటే ఒక సంవత్సరం పుష్యమాసంలో వస్తుంది, ఒక సంవత్సరం మార్గశిర మాసంలో వస్తుంది. సూర్యుడు ధనుసు రాశిలో ప్రవేశించిన తర్వాత వచ్చే శుద్ధ ఏకాదశిని ముక్కోటి ఏకాదశి అంటారు. ఈ ఆషాఢ శుద్ధ ఏకాదశి తొలి ఏకాదశి రోజున పాలకడలిలో శేషతలపం పైన నిద్రించినటువంటి స్వామివారు ముక్కో ముక్కోటి ఏకాదశి రోజున నిద్రలేస్తారు. దాన్ని ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి అంటారు. ఆ తర్వాత మనకు జూలై పదహారవ తారీఖు నుండి సూర్యుడు దక్షిణాయనంలో ప్రవేశించి అప్పటి నుండి అన్నీ పండుగలే. ముందుగా ఈ ఆషాఢ మాసం లోపల గ్రామ దేవతలు అమ్మవార్లకు బోనాలు ఎత్తుకోవడం జరుగుతుంది. ఆ తర్వాత మనకు ఆషాఢ మాసం పోయిన తర్వాత శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతమని, భాద్రపద మాసంలో వినాయక చవితిని, ఆశ్వయుజ మాసంలో దేవీ నవరాత్రులని, మరలా మనకు సంక్రాంతి పండుగ వరకు కూడా ప్రతి నెల ఏదో ఒక పండుగ వస్తూనే ఉంటుంది. ఇది చాలా విశేషమైనటువంటి ధను దక్షిణాయనం. మరి రేపటి పదహారో తారీఖు జూలై పదహారో తారీఖు రోజున దక్షిణాయనంలో ప్రవేశిస్తాడు. మరి మరుసటి ఆదివారం ఆరో తారీఖు రోజున తొలి ఏకాదశి అవుతుంది. ఈ తొలి ఏకాదశిని పురస్కరించుకొని మధ్యాహ్నం ఒంటి గంట నుంచి పదకొండు పర్యాయములు విష్ణు సహస్రనామ పారాయణము. అదేవిధంగా నాలుగో తారీఖు శుక్రవారం రోజున ప్రతీ నెల మొదటి శుక్రవారం రోజున స్వామికి విశేష అభిషేకం ఉంటుంది. మరి రేపటి నెల జూలై మొదటి శుక్రవారం రోజున స్వామివారికి విశేష అభిషేకం ఉంటుంది. అభిషేకంలో పాల్గొనడానికి ఆసక్తి గల భక్తులు ముందుగా దేవస్థానం కమిటీ వారిని సంప్రదించినట్టయితే మీకు అభిషేకానికి ఏర్పాటు చేస్తారు. కనుక భక్తులు అభిషేకం చేయించుకోని భక్తులు కమిటీ వారికి సంప్రదించవలసి కోరుతున్నాము. అదేవిధంగా మరి స్వామివారికి నలభై రోజులు పూర్తి కావస్తుంది పదహారో తారీఖు నుంచి పదహారో తారీఖు రోజున. రేపటి ఆరో తారీఖు కరెక్ట్గా నెల రోజులు పూర్తి చేసుకొని నలభై రోజు నలభై ఒకటో రోజున స్వామివారికి మండల పూజ జరుగుతుంది. ఆ రోజున విశేషించి నూట ఎనిమిది కలశాలతోటి విశేష అభిషేకము, స్వామివారికి మూలమంత్రంతో హవనము, గరుడ హవ వైనతేయ హవనము, అదేవిధంగా మరి బయట మనం ప్రతిష్టాపన చేసుకున్నటువంటి ధ్వజానికి ధ్వజస్తంభానికి ఇత్తడి తొడుగు తొడుగుతారు. దానికి కూడా సంప్రోక్షణ కార్యక్రమం ఉంటుంది. కనుక భక్తులందరూ కూడా స్వామివారి మండల పూజలో పాల్గొని స్వామివారి కృపకు పాత్ర కావాల్సిందిగా కోరుతున్నాను. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.